బ్రేకింగ్ చూస్తున్నాము. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా Atishi Marlena. శాసనసభ పక్ష సమావేశంలో కేజ్రీవాలే ఈ పేరును ప్రతిపాదించారు. ప్రతిపాదనకు శాసనసభ పక్షం ఆమోదం తెలిపింది. ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ పక్ష నేతగా Atishi Marlena ఉండబోతున్నారు. ఈ సాయంత్రం రాజీనామా చేయబోతున్నారు సీఎం కేజ్రీవాల్. ఆ వెంటనే కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు లెఫ్టినెంట్ గవర్నర్ని అప్రోచ్ కాబోతోంది ఆమ్ ఆద్మీ పార్టీ. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి ఢిల్లీ నుంచి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, చాలా పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. బట్ ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే అతిషి వైపే మొగ్గు చూపించినట్టుగా తెలుస్తోంది కేజ్రీ. అండ్ శాసనసభాపక్షం
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏకగ్రీవంగా తీర్మానించిందా, లేకపోతే సెకండ్ డిబేట్ ఏమైనా జరిగిందా దీనిపైన?
ఇందులో ఎటువంటి సెకండ్ డిబేట్ లేదు. ఈ పేరుని సీఎం అరవింద్ కేజ్రీవాల్ ప్రతిపాదించారు. అతిషి పేరు ప్రతిపాదించగానే పార్టీ ఎమ్మెల్యేలందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దాంతో ఆ శాసనసభాపక్ష కొత్త నేతగా Atishi Marlena ఎంపికయ్యారు. సాయంత్రం CM Arvind Kejriwal lieutenant governor Vinay Kumar సక్సేనాను కలిసి తన రాజీనామా పత్రాన్ని అందజేయనున్నారు. ఆ తర్వాత కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి లెఫ్టినెంట్ గవర్నర్ కి అదే సమయంలో వెనువెంటనే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా సంసిద్ధతను వ్యక్తం చేస్తూ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్న వివరాలను ఆయనకు అందజేయనున్నారు. తద్వారా ఆయన కొత్త ముఖ్యమంత్రిగా అతిషి మర్లేనాను ఆహ్వానించాల్సి ఉంటుంది. అతిషి మీదనే ఆయన నమ్మకం పెట్టుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. జైల్లో ఉన్న సమయంలో కూడా ఢిల్లీ ప్రభుత్వ పాలనా యంత్రాంగాన్ని దాదాపుగా అతిషికే ఆయన బాధ్యతలు అప్పగించారు. పరోక్షంగా ఆమెనే పూర్తిగా సీఎం బాధ్యతలను సైతం నిర్వర్తిస్తూ వచ్చారు.
రైట్
ప్రస్తుతం ప్రభుత్వంలో ఆమె మంత్రిగా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా, అంటే విద్యాశాఖ, public works department, culture and tourism శాఖల మంత్రిగా ఆమె పనిచేస్తూ ఉన్నారు. 15th August నాడు జాతీయ జెండాను ఎగరేయాల్సిన సమయంలో ముఖ్యమంత్రి స్థానంలో ముఖ్యమంత్రి జైల్లో ఉన్న నేపథ్యంలో ఆయన అతిషి పేరునే ప్రతిపాదించగా ఆమెనే జెండాను ఎగరేశారు.
రైట్
కాబట్టి అప్పటి నుంచే అందరూ అనుకుంటూ వచ్చారు. అనుకున్నట్టుగానే అతిషినే ఖరారు చేస్తూ ప్రస్తుతం శాసనసభాపక్షం తీర్మానం చేసింది.
రైట్ మహాత్మా, అది పరిస్థితి. సో రద్దు చేయలేదు ప్రభుత్వాన్ని. సో ఆయన రిజైన్ చేశారు, అతిషిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడుతున్నారు. సో ఇక్కడి నుంచి 4 నుంచి 5 నెలల పాటు అతిషి ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించబోతున్నారు. మూవింగ్.